నమస్తే, నేను మీ CSR advocate. Welcome to CSR Legal Guide, law made simple for everyone. Surrender అంటే ఏంటి? చాలా మంది మీద కేసులు అవుతూ ఉంటాయి. సో కేసులు అయిన తర్వాత వారు Surrender అవ్వాల్సి ఉంటుంది. పోలీసులు కూడా చెప్తారు మీరు Surrender అవ్వండి అని. అసలు Surrender అవ్వడం అంటే ఏంటి, అసలు ఎవరు Surrender అవ్వాలి, ఎలా Surrender అవ్వాలి అనే విషయం ఈరోజు మనం తెలుసుకుందాం. తెలుసో తెలియకో మన మీద ఏదైనా ఎప్పుడైనా ఒక తప్పుడు కేసు నమోదయ్యొచ్చు, లేదా రియల్గా ఏదైనా కేసు అవ్వచ్చు. అలాంటప్పుడు మనం చట్టబద్ధంగా దాని నుంచి ఎలా రక్షణ పొందాలనేది ఈ Surrender అనేటటువంటిది మనకి చాలా క్లియర్గా తెలియజేస్తుంది. చాలా వరకు మనకి ఏం జరుగుతుందంటే కేసు అవుతూ ఉంటుంది, అప్పుడు ఏం చేయాలి నెక్స్ట్, ఒకవేళ Surrender అయితే మనకి ఎలా Surrender అవ్వాలి అనేటటువంటివి చాలా మందికి ఈ డౌట్స్ ఉంటాయి. ఇందులో ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం Surrender అవ్వటం వలన అరెస్ట్ అనేటటువంటి టెన్షన్ లేదు. బేసిక్గా ఏదైనా కేసు అవగానే ముందు పోలీసులు వచ్చి అరెస్ట్ చేస్తారనేది ఒక పెద్ద బిగ్గెస్ట్ ఫీర్ ఉంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ యొక్క ఫియర్ నుంచి బయటపడవచ్చు. మనం Surrender అయిపోతే ఇంకా టెన్షన్ లేదు. తర్వాత చట్టపరంగా ఏదైతే నెక్స్ట్ ప్రొసీజర్ ఉంటుందో దానికి వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ బెయిల్ కూడా, ఇప్పుడు కేసులో బెయిల్ అనేది చాలా కీలకమైన అంశం. ఎందుకంటే పోలీసులు వెతికి పట్టుకోవటము, లేకపోతే చాలా రోజులు అబ్స్కాండ్ అయిపోవటము జరిగితే దాన్ని చాలా తీవ్రంగా తీసుకొని రేపు బెయిల్ పెట్టేటటువంటి టైంలో కొంచెం ఇబ్బందులు ఎదురవుతాయి. కనుక దాని నుంచి మనం బయటపడవచ్చు Surrender అవటం వలన. పోలీస్ హరాస్మెంట్ చాలా కేసుల్లో చాలా వరకు పోలీసులు ఇన్వెస్టిగేషన్లో భాగంగా చాలా హరాస్మెంట్లు చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. అది మనం చాలా లైవ్లో చూస్తూ ఉన్నాం. ఈ Surrender అవటం వలన దాని నుంచి మనం బయటపడవచ్చు. ఎందుకంటే మనకు మనం వాలంటీర్గా వెళ్ళి అందులో అక్యూజ్డ్ ఎవరైతే ఉంటారో ఆయన వాలంటీర్గా I voluntarily surrender అని ఒక పదం వాడతారు అందులో. కనుక వాలంటీర్గా వెళ్ళి Surrender అవుతున్నాడు కనుక ఇంకా అతను ఎటు విధమైనటువంటి మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడానికి లేదు. అలాగే కోర్టు కూడా దాన్ని చాలా పాజిటివ్గా తీసుకుంటుంది. ఎస్, ఈయన Surrender అయ్యాడు, తన తప్పు తను తెలుసుకున్నాడు కనుక చాలా పాజిటివ్ దృక్పథంతో తీసుకొని తనకి బెయిల్ కూడా చాలా ఎర్లీగా వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఇందులో సిఆర్పిసి సెక్షన్ 41 అనేటటువంటిది పోలీసులు ఎలా అరెస్ట్ చేయాలి, ఏ సందర్భాల్లో అరెస్ట్ చేయాలి అనేటువంటిది చెప్తుంది. దాంట్లో చిన్న చిన్న నేరాలకి అంటే ఏదో చిన్న కేసెస్లో అంటే బెయిలబుల్ కేసెస్ అంటాం. ఆ బెయిలబుల్ కేసెస్లో సెక్షన్ 41A అనేటటువంటి ఒక నోటీస్ ఇచ్చి నోటీస్ ఆఫ్ అపీరియన్స్ కింద అతను స్టేషన్కి వచ్చి అపీర్ అయ్యి అతని తాలూకా ఆధార్ కార్డు సబ్మిట్ చేసి ఎవరినైనా ఒక ఇద్దరు షూరిటీలు సబ్మిట్ చేస్తే అక్కడే స్టేషన్ బెయిల్ మంజూరు చేయడం జరుగుతుంది. దీన్ని సెక్షన్ 41A bails అంటాం మనం. అవి కూడా చాలా చిన్న చిన్న కేసెస్లో బెయిలబుల్ కేసెస్లో జరుగుతుంది. లేదు ఇంకా అరెస్ట్ అయిపోయారు, రిమాండ్ అయిపోయింది, వెంటనే బెయిల్ వేయాలి. దాన్ని మనకి సిఆర్పిసి అంటే క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ ప్రకారం సెక్షన్ 437 ప్రకారం బెయిల్ని మనం కోర్టులో సబ్మిట్ చేస్తాం, బెయిల్ అప్లికేషన్ లేదా బెయిల్ పిటిషన్ని. దాన్ని కోర్టు వారు విచారణ చేసి బెయిల్ మంజూరు చేయడం జరుగుతుంది. ఇంకో కొన్ని సందర్భాల్లో అరెస్ట్ కాకుండా ఉండడం కోసం ముందస్తు బెయిల్ అంటాం మనం, యాంటిసిపేటరీ బెయిల్ అంటాం. ఇది సిఆర్పిసిలో సెక్షన్ 438 చెప్తుంది. యాంటిసిపేటరీ బెయిల్ని కూడా మనం వేసుకోవచ్చు. అంటే అక్యూజ్డ్ ఆల్రెడీ కేసు ఉంది కానీ మేము అపీర్ అవ్వకూడదు, డైరెక్ట్గా మేము కోర్టుగా వస్తాము, స్టేషన్కి మాకు అరెస్ట్ అవ్వకూడదు అనుకునేటటువంటి వాళ్ళు ఈ విధమైన యాంటిసిపేటరీ బెయిల్ పొందొచ్చు. అది కొన్ని సెక్షన్స్లో కోర్టు యొక్క నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. ఇది కాకుండా జిల్లా స్థాయి కోర్టులో ఏదైనా ఒక బెయిల్ మనకి రిజెక్ట్ అవుతుంది, అక్కడ బెయిల్ ఇవ్వట్లేదు అనుకుంటే మన హైకోర్టులో కూడా బెయిల్ ఇవ్వచ్చు. అది సిఆర్పిసి సెక్షన్ 439 ప్రకారం మనం హైకోర్టుకి కూడా బెయిల్కి వెళ్ళొచ్చు.
ఇది బెయిల్ ప్రొసీజర్. అయితే ఈ Surrender అన్న పదం ఎందుకంటే ఇప్పుడు ఈ బెయిల్ తెచ్చుకోవటం, లేకపోతే అరెస్ట్ అవటం, రిమాండ్ అవటం, ఇలాంటి అన్నిటి నుంచి కూడాను కొంత పాజిటివ్ దీనికోసం, అంటే కోర్టు నుంచి ఒక సానుకూలమైన స్పందన కోసం చాలా వరకు అక్యూజ్డ్ Surrender అయితే మనకి ఇవన్నిటి నుంచి బయటపడవచ్చు. చట్టం ఎవరికి శత్రువు కాదండి. చట్టం గురించి తెలుసుకోవాలి. తెలుసుకుంటే చట్టం మన రక్షణ కోసం మాత్రమే ఉంది. కానీ చట్టం కోసం తెలియకపోతే మాత్రం మనం చాలా తప్పిదాలు తెలియకుండా చేస్తాం. దాని పర్యవసానాలు చాలా ఎక్కువగా ఉంటాయి. కనుక చట్టాన్ని తెలుసుకుందాం, మన రైట్స్ కోసం నిలబడదాం, మౌనంగా ఉండొద్దు. మరింత ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. మీకు ఏదైనా లీగల్ డౌట్స్ ఉన్నా లేదా లీగల్ సపోర్ట్ కావాలన్నా కామెంట్లో తెలియజేయండి. తప్పనిసరిగా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాం. జై హింద్.